Hi hello friends, welcome back to my channel Faizu Dream world. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. ఇదైతే చాలా స్పెషల్ రెసిపీ అండి. ముస్లిమ్స్ అయితే ఇది ఎక్కువగా చేస్తారు. ఇదైతే చపాతీలోకి, సంగటిలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇది చాలా ఫేమస్ రెసిపీ, ముస్లింలకి చాలా ఇష్టమైన ఫుడ్ ఇది. ఇప్పుడైతే నేను ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. kasarakayalu అయితే వాష్ చేసుకుని ఇలాగైతే పెట్టుకున్నాను. ఆ తర్వాత కొంచెం మటన్ తీసుకొని అది కూడా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవైతే మొత్తం సిద్ధంగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటూ, ఆయిల్ హీట్ అవ్వగానే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఇలాగైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తం బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండి కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే ఆనియన్స్ బాగా రెడ్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం దీంట్లోకి ఒక పచ్చిమిర్చిని కట్ చేసి కొంచెం కొత్తిమీర వాష్ చేసుకుని ఇలాగైతే వేసుకుంటున్నాను. ఇక్కడైతే కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడైతే పిచ్చుకలు ఇవన్నీ చాలా ఉంటాయి. ఇప్పుడైతే ఇలాగైతే ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న సైజు టమాటోలను కట్ చేసుకొని ఇలాగైతే వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 2 నిమిషాలు టమాటోని మగ్గనిద్దాము. టమాటో తొందరగా మగ్గడానికి ఒక చిన్న టిప్ తెలిసే కదా, సాల్ట్ వేసుకోవాలండి, తొందరగా టమాటో మగ్గిపోతుంది. ఇప్పుడైతే ఇలా మగ్గుతున్నప్పుడు మనము మటన్ వాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ మటన్ మొత్తం దీంట్లో వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇలాగా మొత్తము బాగా కలిపేసుకోవాలి. దీంట్లో నుంచి వాటర్ వదులుతూ ఉంటుంది. ఇలా వాటర్ వదులుతున్నప్పుడు మనము దీంట్లో మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను దీంట్లోకి ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది చిన్న స్పూన్ అండి, మీరు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను మటన్ కోసం ఇది అయితే. ఇప్పుడైతే దీంట్లో నేను కొంచెం పసుపు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ వరకు, 1 లేదా 2 స్పూన్లైనా వేసుకోండి. ధనియాల పొడి చాలా బాగుంటుంది. ఇలాగైతే వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మసాలాలు మొత్తం బాగా కలిపేసుకొని ఇలాగైతే వాటర్ దీంట్లో మటన్లో నుంచి వచ్చేంత వరకు బాగా కలిపేసుకోండి.
ఇలా మొత్తం వాటర్ వదులుతున్నప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలి. ఇప్పుడైతే కుక్కర్ మూత తెరిచి చూశాను. మటన్ అయితే 90% వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను kasarakayalu వేసుకుంటున్నాను. kasarakayalu వేసుకుని ఇలాగైతే బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి విజిల్ కోసం అయితే కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇలాగైతే మళ్ళీ ఒకసారి విజిల్స్ వచ్చిన తర్వాత మూత తెరిచి చూస్తున్నాను. మటన్ అయితే బాగా కుక్ అయిపోయింది. kasarakayalu కూడా బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనము ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, బాగా మటన్ అయితే ఇలాగైతే కుక్ అయిపోయింది. kasarakaya కూడా చెక్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. అంతే అండి, ఇలా సింపుల్గా ఈ రెసిపీ అయితే
చాలా టేస్టీగా ఇలాగైతే చేసుకోవచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.